నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. సో ఏంటంటే, ఋతువులు మారే క్రమంలో మన శరీరంపై అనేక రకాల బ్యాక్టీరియాలు దాడి చేస్తూ ఉంటాయి. వీటి దాడులను ఎదుర్కోవడానికి శరీరానికి మనకి రోగనిరోధక శక్తి ఎంతో అవసరం. ఆ రోగనిరోధక శక్తిని మెరుగుపరచడంలో మనం తింటున్న ఆహారం ప్రధాన పాత్ర పోషిస్తుంది. అలాంటి కొన్ని వంటలు చాలా ఈజీగా ఎలా చేయాలో ఒకసారి చూద్దాం. నిపుణులు చెప్తున్నారు ఇక్కడ. ఏంటంటే oats తోటి ఫ్రూట్ salad అట. ఇది మంచి ఇది మంచిది అని వింటున్నాను నేను కూడా. ఒక ఒక oats ఒక రెండు కప్పులు తీసుకొని, దాల్చిన చెక్క పొడి ఒక అర స్పూను. దాల్చిన చెక్క కూడా చాలా ఇంపార్టెంట్ అండి. చాలామంది డాక్టర్లు చెప్తున్నారు దాల్చిన చెక్క గురించి. సో oats రెండు కప్పులు, దాల్చిన చెక్క ఒక అర స్పూన్, యాపిల్ ముక్కలు ఒక కప్పు, అరటిపండు ముక్కలు ఒక కప్పు, ద్రాక్ష పళ్ళు ఒక పది, తేనె రెండు చెంచాలు, అలాగే గుమ్మడి గింజలు చెంచా, నీళ్లు తగినంత. గుమ్మడి గింజలు కూడా మీకు దొరుకుతాయి మార్కెట్లో చాలా ఉంటుంది. అలాగే oats ను ఒక గిన్నెలో తీసుకొని తగినన్ని నీళ్లు పోయాలి. ఆరు నుంచి ఎనిమిది గంటల పాటు నాననివ్వాలట. ఆరు నుంచి ఎనిమిది గంటలు. ఒకవేళ త్వరగా కావాలనుకుంటే మామూలు నీళ్లకు బదులుగా వేడి నీళ్లు పోస్తే మూడు గంటల్లో నానిపోతాయి. సో అలాగే నానిన oats లో ముందుగా యాపిల్ ముక్కలు, అరటిపండు ముక్కలు, ద్రాక్ష పళ్ళు, తేనె, గుమ్మడి గింజలు కలిపేసేయాలి. ఆ మిశ్రమం మీద దాల్చిన చెక్క పొడి ఏదైతే ఉందో అది చల్లాలి, అంతే. అయితే ఈ oats లో నీళ్లకు బదులుగా పాలు కూడా పోయొచ్చట. దీనివల్ల ఏంటంటే కొంచెం రుచి మారుతుంది. కొందరు ఈ salad ను బాగా పలుచగా చేస్తారు. అలాంటప్పుడు oats లో ఎక్కువ నీళ్లు లేదా పాలు పోసుకోవాలి. సో గుమ్మడి గింజలతో పాటుగా పొద్దుతిరుగుడు గింజలు, తులసి గింజలు కూడా కలుపుకోవచ్చట. సో ఏం లేదండి, మళ్ళీ ఒకసారి చెప్తాను, చాలా ఈజీ. oats ఏవైతే ఉన్నాయో ఒక గిన్నెలో తీసుకొని తగినన్ని నీళ్లు పోయాలి. ఆరు నుంచి ఎనిమిది గంటల పాటు నాననివ్వాలి. ఒకవేళ త్వరగా కావాలనుకుంటే అందులో మామూలు నీళ్ళ కంటే వేడి నీళ్లు పోస్తే మూడు గంటల్లో నానిపోతాయి. నానిపోయిన ఈ oats లో యాపిల్ ముక్కలు, అరటిపండు ముక్కలు, ద్రాక్ష పళ్ళు, తేనె, గుమ్మడి గింజలు, సో ఇవన్నీ కలిపిన తర్వాత ఈ మిశ్రమం మీద దాల్చిన చెక్క పొడి చల్లాలట. ఇప్పుడు oats లో నీళ్లకు బదులు పాలు కూడా పోయవచ్చు. దీనివల్ల రుచి మారుతుంది. కొందరు ఈ salad ను పల్చగా చేస్తారు. అలాంటప్పుడు oats లో ఎక్కువ నీళ్లు లేదా పాలు పోయాలి. అయితే గుమ్మడి గింజలతో పాటుగా పొద్దుతిరుగుడు గింజలు, అలాగే తులసి గింజలు కూడా కలుపుకొని తాగొచ్చు. ఇది ఇది ఈ salad చాలా ఆరోగ్యకరంగా ఉంటుందట. సో వీలైతే ఒకసారి ట్రై చేయండి. Thank you.